మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రఘురామ్ కన్యాదానం కూడా చేయను, శివరాంని చేయమని చెప్పటంతో రామలక్ష్మి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక గదిలోకి వచ్చి అక్కడ ఉన్న ఒక వస్తువు తీసుకొని అద్దంపై విసిరి కొట్టేస్తుంది. దాంతో అద్దం కాస్త పగిలి ముక్కలైపోతుంది. ఆ సౌండ్కి ఆద్య జానకి ఇద్దరు పరిగెత్తుకుంటూ గదిలోకి వస్తారు. ఏంటి రామా, ఏం చేస్తున్నావు అని ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. నా జీవితం మీద నాకే విరక్తి పుడుతోందమ్మా. నాన్నకు నచ్చని జీవితం నేను బ్రతకాలో లేకుంటే బ్రతకకూడదో నాకు ఏమీ అర్థం కావటం లేదు. నాకు ప్రాణాలు తీసుకోవాలని అనిపిస్తోందమ్మా, చచ్చిపోవాలనిపిస్తోందమ్మా అని రామలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటే ఆజు కూడా బాధపడుతూ వింటూ ఉంటుంది. ఆ ప్రశాంత్ అలాంటి వాడని మీ నాన్నకి ఆధారాలు చూపిస్తే కానీ నీ మాట ఏది కూడా మీ నాన్న నమ్మడు రామా అని జానకి అంటుంది. ఆ ఆధారాల కోసం ఏం చేయాలో అర్థం కావటం లేదని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే అప్పుడే ఆద్య దగ్గర ఉన్న ఫోన్కి శౌర్య దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే శౌర్య సార్ కాల్ చేస్తున్నారు అని ఆద్య ఇవ్వటంతో సార్ చెప్పండి సార్ అని రామ అంటుంది. రామలక్ష్మి ప్రశాంత్ దగ్గర నుంచి ఆ వీడియో ఆధారాలు ఉన్న ల్యాప్టాప్ని తీసుకువచ్చాను, నువ్వు వచ్చేస్తే ఇచ్చేస్తాను అని శౌర్య చెప్తాడు. అలాగే సార్ అని రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ, ఆ వీడియో ఆధారాలు శౌర్య సార్ కోచ్ దగ్గర ఉన్నాయంటమ్మా, ఆ ఆధారాలు నాకు ఇస్తానని చెప్పాడమ్మా, నేను వెంటనే వెళ్ళి తీసుకువస్తానమ్మా, అవి చూపిస్తే గాని నాన్న నా మాటలు నమ్మడు కదమ్మా, ప్రశాంత్ నిజస్వరూపం బయటపడిపోతుంది అని రామలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అలాగే రామ వెళ్ళు వెళ్ళు అని జానకి అంటుంది. జాగ్రత్త అని ఆద్య కూడా చెప్తుంది. రామలక్ష్మి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఎలాగైనా సరే ఆ వీడియో ఆధారాలు తెచ్చి నాన్నకి చూపించాలి, శౌర్య సారు మంచివాడని అందరికీ నిరూపించాలి అని అనుకుంటూ బయటికి రాగానే అప్పుడే ప్రశాంత్ అమ్మా నాన్న ప్లేట్లు పట్టుకొని తాంబూలాల ప్లేట్లతో లోపలికి వస్తూ ఉంటారు. అలా కారులో నుంచి వాళ్ళని దిగుతూ ఉంటే రామలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు వాళ్ళు రామలక్ష్మిని వెళ్ళనివ్వకుండా ఎలా అడ్డుకుంటారు? శౌర్య దగ్గర నుంచి ఆ వీడియోని ఎప్పుడు తీసుకువస్తుంది, రఘురామ్ ఎప్పుడు చూస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.